రాష్ట్రంలో అధికారం మారడంతో తిరుపతి నగరపాలక సంస్థ వైకాపా కార్పొరేటర్లు తమ వాణిని మార్చారు. గడిచిన మూడేళ్ల పాలనలో తాము ఆమోదం తెలిపిన పనులనే తప్పుపడుతూ విజిలెన్స్ విచారణకు డిమాండ్ చేశారు. నగరంలో నిర్మించిన మాస్టర్ ప్లాన్ రహదారులు, టీడీఆర్ బాండ్లపై విచారణకు పట్టుబట్టారు. మరోవైపు విజయవాడ, కదిరి కౌన్సిల్ సమావేశాలు సైతం రసాభాసగా మారాయి.
రాష్ట్రంలో పలుచోట్ల నిర్వహించిన కౌన్సిల్ సమావేశాలు రసాభాసగా మారాయి. తిరుపతి ఎస్వీయూ సెనేట్ హాల్లో మేయర్ శిరీష అధ్యక్షతన నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం జరిగింది. సమావేశానికి ఎక్స్ అఫీషియో సభ్యులుగా తిరుపతి ఎంపీ గురుమూర్తి, ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు హాజరయ్యారు. గడిచిన మూడేళ్ల కాలంలో డిప్యూటీ మేయర్గా అభినయ్ రెడ్డి, ప్రత్యేక ఆహ్వానితుడిగా ఎమ్మెల్యే హోదాలో భూమన కరుణాకర్ రెడ్డి కనుసన్నల్లో సాగిన సమావేశాల్లో అజెండా అంశాలపై చర్చ కూడా లేకుండా ఏకగ్రీవ తీర్మానాలు చేసేవారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారడంతో దానికి భిన్నంగా తమ గళాన్ని వినిపించారు. గత సమావేశాల్లో తాము ఆమోదించిన తీర్మానాలతో సాగిన అభివృద్ధి పనులపై విచారణకు డిమాండ్ చేశారు.
ఒక్క రోజన్నా ఒక కార్పొరేటర్ని తీసుకెళ్లి మనకు తెలుగు గంగ నీళ్లు పలానా చోట నుంచి వస్తున్నాయి, పలానా చోట ఫిల్టర్ అవుతాయి, పలానా కాలువల ద్వారా వస్తాయి అని ఏ రోజన్నా చెప్పారా? ఏ రోజన్నా ఏ కార్పొరేటర్కి దానిపైన అవగాహన కలిగించారా? ఈ రోజు మీరు గబక్కని ఎనభై ఐదు లక్షల రూపాయలు దానిపైన మేము ఖర్చు పెట్టామంటే ఎలా నమ్మాలి?
దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు నా కమిషనర్ గారు వివరించిన ప్రకారం ఏంటంటే, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు ఉన్న కెపాసిటీకి మనము జస్ట్ ట్వంటీ డేస్ వరకే వాటర్ ఇవ్వచ్చు మేడం. ఆ తర్వాత మళ్ళీ.
మున్సిపల్ ఆఫీస్ బయట టీ షాపుల దగ్గర ఒక్కొక్క అధికారిని భయంకరంగా తిట్టుకుంటున్నారు, వినలేక చచ్చిపోతున్నాం.
డిప్యూటీ మేయర్ ముద్ర నారాయణ, పదో డివిజన్ కార్పొరేటర్ ప్రతాపరెడ్డి గత మూడేళ్లలో జరిగిన ఘటనలపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. గత ఐదేళ్ల కాలంలో ఎదుర్కొన్న ఇబ్బందులు తన నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎప్పుడూ ఎదుర్కోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మాస్టర్ ప్లాన్, రహదారులు, టీడీఆర్ బాండ్లపై విచారణ జరిపించాలని ప్రతాప్ రెడ్డి కోరారు.
ఉద్యోగస్తుల్ని ఎంతమందిని పెట్టినారు, ఎవరు పెట్టినారు, మేము ఉన్నప్పటి నుంచి లెక్క ఏమన్నా మూడేళ్లగా తప్పు చెప్పాల్సింది మళ్ళీ ఎవరు కల్పన నారాయణ లేదా కార్పొరేటరా, లేదు మా మేయరా, లేదు ఇంకో కార్పొరేటరా, ఎవరు చెప్పినారు ఎవరు అనేది పేపర్ రూపంగా కావాలని చెప్పాము. అది మాకు చేరలా. నేను నలభై ఏళ్ల రాజకీయాల్లో ఉన్నా, ఈ ఐదేళ్ళు నేను ఎంత నరకం పడ్డానో నాకు తెలుసు.
గత మూడు సంవత్సరాలుగా ఎవ్వరికి విలువ లేదు, మేయర్కి లేదు. ఒక అంటే కొంతమంది పేర్లు చెప్పకూడదు, వాళ్ళకి భజన కార్యక్రమం వాళ్ళకి జరుగుతుంది అంతే గానీ కౌన్సిల్ మీటింగ్ లో ఏం జరుగుతుంది ఏందనేది ఎవరికి తెలియదు. టీడీఆర్ బాండ్ కుంభకోణం కుంభకోణం అంటున్నారు, అంతా అందరికి క్వశ్చన్ మార్క్ ఉంది అంతేగాని ఒక క్లారిటీ గానీ ఏమి లేదు. ఒకటి ఒకటి రెండు కార్పొరేటర్లు చేసిన పనికి అందరి మీద పాపం మోపడుతుంది. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు జ్యుడిషియల్ విచారణ కంపల్సరీ జరగాలి.
విజయవాడ నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశంలో తాగునీటి సమస్యపై తీవ్ర చర్చ జరిగింది. కృష్ణానది పక్కనే ఉన్న నగరవాసులకు నీటి ఇబ్బందులు తప్పడం లేదని సిపిఎం కార్పొరేటర్ సత్తిబాబు, తెలుగుదేశం సభ్యులు ధ్వజమెత్తారు. పాతకాలం పైపులు, బోర్లు బాగు చేయడం లేదని ఆరోపించారు. తాగునీటి పైపులు మురుగు కాల్వల్లో కలిసిపోయి ఇటీవల డయేరియా ప్రబలి ప్రజలు చనిపోయారని గుర్తు చేశారు. కార్మికులు, ప్లంబర్స్ కొరత ఉందన్న మేయర్ భాగ్యలక్ష్మి అవుట్సోర్సింగ్ ద్వారా నియమించాలని అధికారుల్ని ఆదేశించారు.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసాభాసగా సాగింది. కొంతమంది సభ్యులు, ఉద్యోగులు కుమ్మక్కై భారీగా అవినీతికి పాల్పడుతున్నారని తెలుగుదేశం సభ్యులు ముస్తఫా, ఫయాజ్, వైకాపా సభ్యుడు కృపాకర్ రెడ్డి ఆరోపించారు. జగనన్న కాలనీలో ఇళ్లు అమ్ముకోవడం, వాహనాలకు డీజిల్లో పెద్ద ఎత్తున సొమ్ము దోచుకున్నారని విమర్శించారు. సమావేశ ఎజెండాను తూతూ మంత్రంగా తయారు చేశారని, దీన్ని రద్దు చేసి కొత్తగా తయారు చేయాలని కొంతమంది సభ్యులు పట్టుబట్టారు. దీనికి మెజారిటీ సభ్యులు మద్దతు తెలపడంతో సమావేశం అర్ధాంతరంగా ముగిసింది. పలమనేరు మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ఎమ్మెల్యే అమరనాథ్ రెడ్డి పాల్గొన్నారు. పట్టణంలో నెలకొన్న తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని కౌన్సిలర్లు కోరగా ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించారు. దోమల సమస్యను కూడా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.